ఇవాళ ఏప్రిల్ 19వ తారీఖు Visakhapatnam GVMC mayor no confidence motion ఇవాళే సక్సెస్ఫుల్గా మూవ్ అవడం జరిగింది. అయితే మెంబర్స్, ఎక్స్ అఫీషియో మెంబర్స్ కలిపి 111 మందిలో 2/3 మెజారిటీ ఉంటేనే పాస్ అయ్యే మోషన్ ఇవాళ చాలా స్మూత్గా పాస్ అవడం జరిగింది.
వాళ్ళు రావట్లేదు.
కూటమి నాయకులందరూ, అది ఎక్స్ అఫీషియో అవనివ్వండి, కార్పొరేటర్ అవనివ్వండి, గత సంవత్సరంగా ఆలోచన ఏంటి అంటే ప్రభుత్వం మారింది, అభివృద్ధి కార్యక్రమాలు మరింత వేగంగా వెళ్ళాలి అంటే కొన్ని దురుద్దేశాలతో దాన్ని బ్లాక్ చేయడం, తప్పుదారి పట్టించడంలో ఇతర పార్టీకి చెందిన కార్పొరేటర్లు కూడా మాకు అభివృద్ధి మా వార్డులో జరగాలి అనే ఉద్దేశంతో ఇవాళ కూటమి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని జాయిన్ అయ్యి అవిశ్వాసం ఉంది అని వ్యక్తం చేయడం జరిగింది.
అక్కడ చూడవలసింది సమాజం ఎన్నుకోవాలి కార్పొరేటర్ గారిని. ఇప్పుడు మిగిలిన సభ్యులందరూ కూడా వాళ్ళపై అవిశ్వాసం ప్రజాస్వామ్య పద్ధతిలో
దానికి ఇవాళ అదే ఒక నిదర్శనం.
ఎవరు ఆక్షేపించట్లేదు. వాళ్ళకి అదే వాళ్ళు ఏదో మాట్లాడతారు, దాంట్లో ఉండదు.
త్వరలో మేయర్ ఎలక్షన్ కూడా జరగబోతుంది ఇంటర్నల్ గా. ఓవరాల్ ఏంటి అంటే 2001లో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు కూడా నేను చాలా యాక్టివ్గా ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది. అప్పుడు రూలింగ్ పార్టీ వైఎస్ఆర్సీపీ చేసిన దారుణాలు, ఒత్తిళ్లు చాలా బాధాకరం.
వాళ్ళు ఏమైనా బాగోగులు చూడటానికి తప్ప సరే వాళ్ళందరూ
అయినా సరే అప్పుడు ఎదుర్కొని విడిగా మేము పోటీ చేసాము. అప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ విడిగా పోటీ చేసిన అప్పటికి ఇంచుమించు 32-33 కార్పొరేటర్లు గెలిచాము.
కావటానికి లేదంటే నాకు తెలుసు.
ఇవాళ ఎవరైతే పాజిటివ్ మైండెడ్గా ఉన్నారో అది కూడా మేము సెలెక్టివ్గా, చాలా మంది వస్తా అన్నారు కానీ సెలెక్టివ్గా మేము ఎవరితో మనకి ఐడియాలజీ సింక్ అవుతుంది ఎక్కువ వరకు వాళ్ళనే కలుపుకుని ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ఇంకా 1 year term ఉంది కాబట్టి దాంట్లో బాగా జరిగి 26 ఎలక్షన్స్ కూడా సక్సెస్ఫుల్గా ఫేస్ అవుతామని చాలా బలంగా మేము అందరం నమ్ముతున్నాం.
సార్, పలుమార్లు వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మేయర్పై అవిశ్వాసాన్ని నెగ్గబోము అని చెప్పి కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. అటువంటి సందర్భంలో ఈరోజు వైసీపీ కార్పొరేటర్లు ఎవరు కూడా కౌన్సిల్ ఈ సమావేశానికి రాని పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే అండి, వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు వాళ్ళని, అంటే వాళ్ళ మీద నమ్మకం లేదనే కదా అర్థం, నమ్మకం లేదని అర్థం. So that's okay. ఇప్పుడు వాళ్ళ మాటలన్నీ ఎప్పుడైనా సరే నాకు పొద్దున కూడా ఇద్దరు మీడియా వాళ్ళు అడిగితే ఎందుకంత ఉత్సాహం, జస్ట్ 2 months లో 2 hours లో తెలిసిపోతుంది రిజల్ట్ తెలిసిపోయింది. సో it's okay అండి, వాళ్ళ అటెంప్ట్స్ ఏదో వాళ్ళు చేసుకున్నారు కానీ అల్టిమేట్లీ ఏదండి, ఆగండి, జస్ట్ కొన్ని రోజులు ఆగండి, మీకు తెలిసిపోతుంది. ఇందాక పొద్దున్న చెప్పినట్టే చెప్తున్నాం మీకు. నెక్స్ట్ 2/3 అండి, 74 we have reached, that is enough for us. ఇంకా
ఆవిడ ఆబ్సెంట్ అయ్యారు సార్.
మా టార్గెట్ 74 అండి. అక్కడ ఫ్లైట్లో ఒకరు మిస్ అయ్యారని మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది. బట్ ఏ కారణాల వల్ల మిస్ అయ్యారో, హెల్త్ బాగాలేదు ఏంటో నాకు తెలియదు. అది ఇప్పుడు మేము అసెస్ చేసుకుంటాం.